హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi Chethi Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి పక్కా తెలంగాణ స్పెషల్ బగారా రైస్ని చూపించబోతున్నాను. గోంగూర పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఫెస్టివల్స్కైనా ఫంక్షన్స్కైనా ఈ బగారా అన్నం లేనిదే పూర్తి కాదని చెప్పొచ్చు కదా. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా, అది కూడా ప్రెషర్ కుక్కర్లో పొడి పొడిలాడుతూ వచ్చేలా పర్ఫెక్ట్గా ఈ వీడియోని చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా సింపుల్ అండ్ ఫ్లేవర్ఫుల్గా చేసుకునే బగారా రైస్ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో 2 కప్పులు బాస్మతి రైస్ని వేసుకోండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగి మళ్ళీ తిరిగి నీళ్లు పోసి అరగంట పాటు నానబెట్టుకోండి. అరగంట తర్వాత స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ని పెట్టుకొని అందులో 1 స్పూన్ నెయ్యి, 2 స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేయండి. నెయ్యి నూనె వేడైన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, 1 స్పూన్ హోల్ గరం మసాలా వేసుకోండి. 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 స్టార్ ఫ్లవర్, చిన్న జాపత్రి, 3 యాలకులు, 2 మరాఠీ మొగ్గలు, 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ షాజీరా వేసి కొంచెం వేయించండి. అలాగే ఇందులో 2 స్పూన్లు జీడిపప్పు పలుకులు వేసి వేయించండి. ఈ స్పైసెస్ మంచిగా వేగిన తర్వాత 1 కప్పు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఘాట్లు పెట్టుకున్న 5-6 పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఉల్లిపాయ వేగిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్లు పుదీనా తరుగు, 2 స్పూన్లు కొత్తిమీర తరుగు వేసి 1 నిమిషం పాటు వేయించండి. మసాలా అంతా కూడా చక్కగా వేగిన తర్వాత 1 కప్పు బియ్యంకి 1.5 కప్పు నీళ్లు చొప్పున 2 కప్పుల బియ్యంకి 3 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా నానపెట్టుకున్న బియ్యాన్ని వేసి ఒకసారి కలిపి రుచి చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. దీని మీద మూత పెట్టి విజిల్ కూడా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా కూడా పోయాక మూత తీసి ఒక 5 నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బగారా అన్నం రెడీ అయిపోతుంది. ఇప్పుడు గోంగూర పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం 2 గోంగూర కట్టలను తీసుకొని కాడలేమి రాకుండా ఆకులను ఒలిచి నీళ్ళలో వేసి ఇసుకేమి రాకుండా 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని అందులోకి మీ కారానికి తగ్గట్టు 10 నుంచి 12 పచ్చిమిర్చిని తుంచి వేసుకోండి. వేయించేటప్పుడు పేలకుండా ఉంటాయి. అలాగే గోంగూర పచ్చడికి ఉప్పు కారం కాస్త ఎక్కువే పడుతుంది. ఉప్పు కారం ఎక్కువ ఉంటేనే గోంగూర పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులో చిన్న అల్లం ముక్క, ఒక పెద్ద టమాటాని తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి లైట్గా వేగి టమాటా కాస్త మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే టమాటా కాస్త మగ్గుతుంది. టమాటా ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
గోంగూర సాఫ్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గోంగూర మరీ దగ్గర పడేంత వరకు ఉడికించాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం నీళ్ళు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, పొట్టు తీసిన 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసి కోర్సుగా ఉండేలా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో ఉడికించుకున్న గోంగూర పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే రుచికి తగినంత ఉప్పు వేసి 2-3 సార్లు పల్స్ ఇచ్చి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తాలింపుని పెట్టుకుందాం. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 స్పూన్లు నూనె వేసి వేడి చేయండి. ఇందులో 3 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించాలి. నెక్స్ట్ ఇందులోకి కచ్చా పచ్చగా దంచుకున్న 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసి కాస్త దోరగా వేయించండి. అలాగే ఇందులో అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గడం కోసం చిటికెడంత ఉప్పు వేసి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ కొత్తిమీర తరుగు వేసి 1 నిమిషం పాటు వేయించండి. ఈ తాలింపుని మిక్సీ వేసుకున్న గోంగూర పచ్చడిలోకి వేసి కలుపుకుంటే గోంగూర పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.